నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనకాపల్లి గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్ మద్దాల శ్రీనుల సారథ్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ చండీయాగ మహోత్సవంలో భాగంగా ముగ్గుల పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. ఈ ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతగా అమరజ్యోతి మేడం విచ్చేసి ముగ్గుల పోటీల్లో విజేతలను నిర్ణయించారు. అనంతరం ఈ పోటీల్లో గెలుపొందిన వారికి కమిటీ సభ్యుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు ఎస్డి గ్రూప్స్ అధినేత గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్ మద్దాల శ్రీను మాట్లాడుతూ గంగా పరదేశమ్మ ఆశ్రమం వద్ద దుర్గమ్మను పెట్టుకుని ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా చండీయాగ మహోత్సవంలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు ఈ ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ఎటువంటి రుసుము తీసుకోకుండా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని, అందులో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతి కార్యక్రమంలో శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమం భవానీ భక్తులు అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రే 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 రంగులేయలేదు ఇంకా.
మ్యాక్సిమం అన్ని ఒకేలా ఉన్నాయి. ఆల్రెడీ పదిహేను నిమిషాలు అయిపోయింది.
ఉమ్.
నెంబర్ చెప్పు.
ఉండు ఉండు.
చక్కగా ఆనందంగా చేయించుకొచ్చుకొచ్చారు ఆ దుర్గమ్మ చేస్తూ.
ఆల్రెడీ పదిహేను నిమిషాలు అయిపోయింది. ఈ పాప ఏం చేస్తుందో? ఏ పుట్టడు బొమ్మ వేస్తుందా ఏంటి? కానీ కానీ పది నిమిషాలు మాత్రమే. ఓకే, సూరిశెట్టి సంతోషి, సూరిశెట్టి సంతోషి ఉన్నారా? మొదటి విజేతగా గెలిచిన వారు, మళ్ళీ మొదటి విజేతగా గెలిచిన వారు ఎవరైనా ఉన్నారంటే ఓకే, సూరిశెట్టి సంతోషి, సూరిశెట్టి సంతోషి ఉన్నారా? ఆల్రెడీ పదిహేను నిమిషాలు అయిపోయింది. ఈ పాప ఏం చేస్తుందో? ఏ పుట్టడు బొమ్మ వేస్తుందా ఏంటి? కానీ కానీ ఇప్పుడు వీళ్ళకి టైము అది బెస్ట్, ఎందుకంటే మనకు తెలియదు కదా.
శ్రీ గంగ పరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్త్రీలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీల్లో మరి భారీగా మహిళలందరూ పాల్గొని చాలా శ్రద్ధగా ఈ యొక్క రంగుల ముగ్గులను వేయడం జరిగింది. మరి ఈ యొక్క ముగ్గులకు న్యాయ నిర్ణేతగా అమర్జ్యోతి మేడం గారు వచ్చి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను కూడా నిర్ణయించడం జరిగింది. వారికి మా యొక్క ఆశ్రమం దగ్గర ఇప్పుడే వాళ్ళకి గెలిచిన వాళ్ళకి గెలిచిన బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. మేము ఇలాగే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ముప్పై ఒకటవ సంవత్సరం. మరి ఇలాగే మాకు వీలైనంత వరకు కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలను ప్రతి సంవత్సరం మా గురుభవన్ మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో, అలాగే నా ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహిస్తామని ఈ యొక్క సందర్భంగా యావత్ భవ భవాని భక్తులకు భక్తులకు ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు కార్యక్రమం మంచి కార్యక్రమం శ్రీ గంగపతిశల భవానీ భక్తుల ఆశ్రమం తరపున శ్రీ మద్దాల శ్రీనివాసరావు అదే కాండేకి ఆస్థాన గురు భవాని భవాని మాకు ఎంతో కోఆపరేషన్ చేసిన భవాని మహిళా మహిళకి ముగ్గుల పోటీ ఆనందంగాన ఇంటి ఇంటి విల్లాలకి ఎంత రకంగా చే వచ్చిందో ఆ రకంగా మా ఆస్థాన ఆస్థానానికి ముందుని ఈ దుర్గాదేవి ఆధారం తరపుని చక్కగా ఆనందంగా ముగ్గుల పోటీ చక్కగా ఆనందంగా సేవించి ఆ దంపతులు ఆయుష్ ఆరోగ్య సిరి సంపదలు వాని దుర్గా మల్లేశ్వర ఆశీస్సులను మరీ మరీ కోరుకొని ధన్యవాదాలు తీసుకుంటున్నాం. జై దుర్గా, జై దుర్గా.